ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్కి, పత్రి మేడంకి ధన్యవాదాలండి. అలాగే నా పేరు జ్యోతి, మాది అనకాపల్లి. మేము ధ్యానంలోకి వచ్చి 15 సంవత్సరాలు అవుతుందండి. ధ్యానంలోకి రాకముందు జీవితం ఒక రకంగా, ధ్యానంలోకి వచ్చిన తర్వాత జీవితం ఒక రకంగా ఉందండి. అలాగే ధ్యానంలోకి అయితే నేను ఎలాంటి సమస్యలతో కానీ అనారోగ్యంతో కానీ అయితే రాలేదండి. ఏదో తెలుసుకుందామనేసి వచ్చానండి. అంటే మా వారు ధ్యానంలోకి రావడం, అతని హెల్త్ ప్రాబ్లం తగ్గించుకోవడం, ఆ రోజే అతను నీసు మానేయడం, ఆ రోజే నేను కూడా నేను తినండి అని చెప్పడం. అంటే మా వారు అన్నారు, ఎందుకు నువ్వు తినవు, తిని జ్యోతి పర్వాలేదు, నేనంటే ధ్యానం చేస్తున్నాను కదా అని మా వారు చెప్పారు. లేదండి మీరు తినకపోతే నేను తినని చెప్పానండి. సరే ఎలాగా నీసు మానేసావు కనుక ధ్యానం చేయని చెప్పారు. ఆ రోజు మొదలుపెట్టిన ధ్యానం ఈ రోజు వరకు మేము కంటిన్యూషన్గా చేస్తున్నామండి. అలాగే ఎన్నో ధ్యానంలోకి వచ్చిన తర్వాత అనుభవాలు, ధ్యానంలోకి రాకముందు ఏ సమస్య వచ్చినా టెన్షన్ పడేదాన్ని. ధ్యానంలోకి వచ్చిన తర్వాత దీనికి గల కారణం ఏంటి అని తెలుసుకునేదాన్ని అండి. అలాగే నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా మెడిసిన్ వేసుకుంటే తగ్గిపోతుంది కదా అన్న అనుకునేదాన్ని. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏదన్నా అనారోగ్యం వచ్చిందంటే ధ్యానంలో కూర్చోవడం, తగ్గించుకోవడం అలా జరిగేది. అలాగే నేను సమస్య వచ్చినప్పుడు ఒకటే అడిగేదాన్ని పత్రి సార్, ఎందుకు నాకు ఇలా ఇది జరుగుతుంది అని అడిగిన వెంటనే దానికి మెసేజ్ చక్కగా సార్ నాకు ఇచ్చేవారు. దాన్ని నుంచి నేను ఆ సమస్య నుంచి బయటపడేదాన్ని. అలాగే మా చిన్నబాబు ఒంట్లో బాగోలేనప్పుడు కూడా, అంటే బాబుకి 24 గంటల నొప్పి రావడం జరిగింది. వెంటనే హాస్పిటల్లో తీసుకెళ్ళడం, హాస్పిటల్లో జాయిన్ చేయడం, బాబుకి ఆపరేషన్ పడుతుందని చెప్పారండి. అక్కడ ఏమి మాకు అర్థం కాలేదు. ధ్యానం చేస్తున్నాం, హాస్పిటల్కి వెళ్ళాం ఏంటి అనేసి కొంచెం ఆలోచించాం. కానీ చిన్నబాబు కదా హాస్పిటల్కి వెళ్ళడం, డాక్టర్ గారు చూసి ఆపరేషన్ పడుతుంది అని చెప్పడం, అక్కడే ఉండిపోమన్నారు, ఉండిపోయామండి. అయితే ఈ ఖాళీగా ఉండి వాళ్ళు వీళ్ళు వచ్చి ఇలా జరిగింది అలా జరిగింది అంటుంటే అవన్నీ మాకు కొంచెం చిరాకు గురించి నేను వెంటనే బాబుని, నాకు తెలియకుండానే బాబు బుర్ర తీసి నా ఒళ్ళో పెట్టుకొని ధ్యానంలో కూర్చున్నాను. కూర్చున్న వెంటనే బాబుకి ఆకాశంలోంచి ఒక తెల్లటి వాటర్ వాడి కడుపులోకి వెళ్ళి పక్క నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే కొలితేరి చూసాను, ఏంటి ఇలా జరిగింది అనుకున్నాను. మా వారు కూడా నాతో పాటు ధ్యానంలో కూర్చున్నారు. అతనికి అలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చింది. సరే ఏదైతే అదో హాస్పిటల్లో ఉన్నాం కదా ఇలా జరిగిందని అనుకున్నాం. మరుసటి రోజున ఉదయాన్నే డాక్టర్ గారు వచ్చి బాబుని చెక్ చేస్తాం తీసుకురాని అంటే వెళ్ళామండి. చూసి మీ అబ్బాయికి ఆపరేషన్ పడదామా, ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారండి. ఏంటి ఆపరేషన్ పడాలి కదా, 24 గంటల నొప్పి అంటే ఖచ్చితంగా ఆపరేషన్ పడుతుంది. ఎందుకంటే మా అగ్గారు బాబుకి అదే నొప్పి రావడం, వెంటనే ఆపరేషన్ చేయడం జరిగింది. అప్పుడు డాక్టర్ గారిని అడిగాము, ఏంటి ఆపరేషన్ పడుతుంది కదా పడదని అంటున్నారు ఏంటండి మీరంటే, లేదమ్మా మీ బాబుకి చాలా బాగుంది అనేసి అన్నారు. లేదండి ఒకసారి మళ్ళీ స్కాన్ తీయండి అని అడిగాను నేను. కానీ ఏం అక్కర్లేదమ్మా మీ బాబు బాగుంది, మీరు ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు అని చెప్పారండి. వెంటనే ఇంటికి వచ్చేసి నాకు ఇంకా ఎక్కడో చిన్న ఫీలింగ్ ఉండేది, ఏంటి మా ఆపరేషన్ పడాలి కదా పడలేదు, ఇలా ఆలోచనలు వస్తుంటే అప్పుడు ఇది కాదు నేను ఏదైనా పిరమిడ్కి వెళ్ళిపోవాలని అనుకున్నాను. వెంటనే బాబుని తీసుకొని మాడుగుల పిరమిడ్కి వెళ్ళి నైట్ అంతా బాబుని ఆ పిరమిడ్లో పడుకోబెట్టి నేను వాడితో పాటు ధ్యానం చేశాను. అంటే పిరమిడ్కి వెళ్ళిన వెంటనే బాబుకి మోషన్స్ పెట్టుకున్నాయి. ఏంటి మోషన్స్ అవుతున్నాయి, నేను ఇక్కడికి వస్తాను ఇక్కడ డాక్టర్ సదుపాయం గంట లేదు కదా అని అనుకున్నాను. వెంటనే డాక్టర్ జీకే గారు వచ్చారు అక్కడికి. వెంటనే సార్ని చూసి నాకు కొంచెం ధైర్యం కలిగింది. వెంటనే సార్కి వెళ్ళి సార్ ఇది విషయం అని చెప్తే, ఏం లేదమ్మా నేను ఇక్కడే నైట్ ఉంటాను, మీ బాబుకి వచ్చింది ఏం పర్వాలేదు, కానీ బాబు తింటానంటే ఫుడ్ పెట్టి లేదా పడుకోబెట్టి అన్నారు. అలాగే బాబుని పడుకోబెట్టి నేను ధ్యానంలో కూర్చున్నాను. పడుకున్న బాబు ఉదయమే లేసాడు. లేచి ఉదయాన్నే బాబుని అడిగాను ఎలాగుందా అంటే, నాకు ఇక్కడికి వచ్చాక చాలా బాగుందమ్మా అన్నాడండి. మా బాబుకు ఇప్పుడైతే ఎలాంటి నొప్పి లేదు, చాలా హ్యాపీగా ఉన్నాడు. అలాగే నాకు ఎన్నో అనారోగ్యాలు ఉండి అవన్నీ కూడా నేను ధ్యానంతో తగ్గించుకున్నానండి. నేను ధ్యానంలోకి రావడం, మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళడం, అంటే మా ఫ్యామిలీ అందరూ కూడా ధ్యానం చేస్తున్నారండి. నేను అక్కడికి వెళ్ళిన వెంటనే మా అమ్మ నీసు తింటాను కానీ నీసు అన్నీ వండి పెట్టింది, కానీ నేను తిన్నామని చెప్పాను. ఏమంటే ఇలా ధ్యానం చేస్తున్నానని చెప్పానండి. సరే ధ్యానం అంటే ఏదో చెప్పాను కానీ వాళ్ళకైతే తెలీదు. నైట్ పడుకున్నప్పుడు వాళ్ళందరూ పడుకున్నారు, కానీ నేను ధ్యానంలో కూర్చొని తెల్లవారు 4కి లేసానంటే నాకే తెలియదు. మా అమ్మ లేచి చూసేటప్పటికి నేను కూర్చొని ఉన్నానంట. ఏంటి ఇలా కూర్చుంది ఈ అమ్మాయి అనేసి మా అమ్మ ఆలోచించి ఉదయం లేచి వెంటనే అడిగింది, ఏటమ్మా అలా కూర్చున్నావంటే, లేదమ్మా నేను ధ్యానం చేసుకున్నానంటే ఏంటంటే అప్పుడు వివరంగా చెప్పాను. సరే ఇది మీరు చేయండి అమ్మా అని చెప్తే మా అమ్మాలు, మా అక్కలు, మా చెల్లెలు మొత్తం టోటల్గా మా ఫ్యామిలీ అందరూ కూడా ఇప్పుడు ధ్యానం చేస్తున్నారండి. అలాగే మా అత్తయ్యలు, మామయ్య గారు, మా ఆడపడుచులు అందరూ కూడా శాకాహారులు ధ్యానం చేస్తున్నారు. అలాగే నాకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గించుకోవడం వల్ల మా అమ్మాలు కూడా ఇదేదో బాగుందనేసి వాళ్ళు చేయడం బాగుంది. అలాగే నాకు లేడీస్ ప్రాబ్లం ఉండేది, దానికి నేను చాలా మందులు అయితే వాడాను, కానీ అది తగ్గలేదు. ధ్యానం చేసిన తర్వాత దాని నుంచి నేను బయటపడ్డానండి. చాలా హ్యాపీగా ఉంది. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన PMC సార్కి, పత్రి సార్కి, పత్రి మేడం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నమస్కారం.